గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. భగవద్గీత పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటవ శ్లోకం. అనాదిత్వా నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. అర్జున, నాశరహితుడైన పరమాత్ముడు ప్రాణుల శరీరముల యందు ఉన్నప్పటికీ అనాది అంటే సనాతనుడు అగుట వలనను, అలాగే నిర్గుణుడు అంటే గుణరహితుడు అగుట వలనను ఎట్టి కర్మలకును కర్త కాడు. కనుక కర్మలు అతనిని ఏమాత్రము అంటావు. పరమాత్ముడు నాశరహితుడు, ఎప్పటికీ అంతరించిపోనివాడు, శాశ్వతమైన వాడు, సత్యము నిత్యము అనాది అంటే ఒక స్టార్టింగ్ బిగినింగ్ అనేది లేనివాడు. ప్రాణుల శరీరముల యందు అంతర్యామి అయి ఆత్మస్వరూపుడై అంటే తన అంశ ప్రతి ప్రాణిలోనూ సర్వత్రా ఉంది. అలా ప్రాణులన్నిటిలో ప్రతి ప్రాణిలోనూ పరమాత్మ ఆత్మస్వరూపుడై ఉన్నా సరే ఆ పరమాత్మ సనాతనుడు అంటే శాశ్వతమైన వాడు, ఎప్పటి నుండో ఉన్నవాడు, ఎప్పటికీ ఉండేవాడు అగుట వలన, అలాగే నిర్గుణుడు గుణము లేనివాడు అగుట వలన ప్రాణులు చేసే ఎట్టి కర్మలకును పరమాత్ముడు కర్త కాడు. మనము చేసే పనులు మంచి పనులో చెడ్డ పనులో ప్రకృతి సంఘం వలన చేస్తున్నాము. త్రిగుణాత్మకమైన ప్రకృతిలో కలిసి మనం ఉంటున్నాము. ఆ ప్రకృతి యందు గుణములు ఉన్నవి. ఆ గుణములు ఈ దేహదారుల్లో ప్రవర్తిల్లుతూ ఉన్నాయి. కాబట్టి సత్వరజ గుణము, తమో గుణము, రజోగుణము మనం చేసే మన ప్రతి ఆలోచనకి, మన ప్రతి కర్మకి, మన ప్రతి చర్యకి కూడా మూలమై ఉంటుంది. దానికి తగ్గట్టుగానే ఫలితాలు కూడా వస్తాయి. చర్యకి ప్రతిచర్య ఉంటుంది కదా. మనం చేసే పనులకు తగ్గట్టుగానే ఫలితాలు ఉంటాయి, రియాక్షన్స్ ఉంటాయి. ఇవేవి కూడా అంతర్యామిగా ఉన్న ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మకి అంటావు. మనం చేసే పనులకి ఆ పరమాత్మ కర్త కాడు, సాక్షిభూతుడు మాత్రమే. ఇంతకుముందు శ్లోకాలు మనం ఈ విషయం చెప్పుకున్నాం. పరమాత్మ ఆత్మస్వరూపుడై మన అంతరంగంలోనే ఉండి సాక్షిభూతుడై దేహదారులు చేసే ప్రతి పని గమనిస్తూ చూస్తూ ఉంటాడు. పరమాత్ముడు చూడటం లేదు కదా అనేసి అనుకుంటాం మనం. ఇంకొందరు ఉంటారు, గుళ్ళోకి పోతే ఆ గుళ్ళో ఉన్నంతసేపు జాగ్రత్తగా ఉండాలి, గుళ్ళో అబద్ధం చెప్పకూడదు, గుళ్ళో దొంగతనం చేయకూడదు, గుళ్ళో జాగ్రత్తగా ఉండాలి అంటే ఇవన్నీ బయట చేయవచ్చునా? గుళ్ళో వరకైనా భయమో భక్తి? గుడిలో గర్భాలయంలో పరమాత్ముడు ఉన్నాడు, బాగుంది. మరి అంతరంగంలో ఈ హృదయ గుహలో లేడా పరమాత్ముడు? కాబట్టి ప్రతి మనిషి ప్రతి క్షణము ఆలోచించుకోవాలి. మనము ఏం చేస్తున్నా కూడా పరమాత్ముడు కూడా మనతోటే, మనలోనే ఉన్నాడు. మనల్ని అన్నీ చూస్తూ సాక్షిభూతుడై సర్వము గమనిస్తున్నాడు. కాబట్టి మనం చేసే ప్రతి పని, ప్రతి మాట, ప్రతి ఆలోచన కూడా వీలైనంత శుద్ధంగా పవిత్రంగా ఉండేట్టు మనం చూసుకోవాలి. మనం చేసే కర్మలు పరమాత్మకు అంటావు. పరమాత్మ యందు మనం ఆరోపించడం కూడా తప్పు, అది మన దోషాలు. కొందరిని చూస్తూ ఉంటాం, ప్రతి చిన్న విషయానికి కూడా అనుకున్నట్లు అవ్వకపోతే పరమాత్ముని నింద చేస్తూ ఉంటారు. అంటే పరమాత్ముడు వీళ్ళకి సమాధానం చెప్పాలి. వీళ్ళు వెలిగించే రెండు అగరబత్తి పుల్లలకి, వీళ్ళు పెట్టే అరటిపండు నైవేద్యానికి, వీళ్ళు పెట్టే రెండు పువ్వులకి, వీళ్ళు పెట్టే దీపానికి భగవంతుడు వచ్చి చేతులు కట్టుకొని నుంచొని వీళ్ళకి సమాధానం చెప్పాలి. భగవంతుడు మనలోనే ఉండి సర్వము చూస్తున్నాడు. పూజామందిరంలో ఉన్నాడు, దేవాలయంలో ఉన్నాడు, కరెక్టే. మనకు ఆత్మజ్ఞానం కలిగితే అంతటా ఉన్నాడు, మనలోనే ఉన్నాడు. కాబట్టి మనం ఏకాంతంగా ఉన్నా కూడా ఏవి పడితే అవి చేస్తూ ఎవ్వరూ చుట్టం లేదు కదా తలుపులు వేసుకొని చేస్తున్నాము అంటే చూసేవాడు ఒకడు ఉన్నాడు. మనసులో రకరకాల ఆలోచనలు, రకరకాల ప్లాన్లు, పథకాలు, పన్నగాలు, ఇంకొకరిని నాశనం చేయాలి, ఇంకొకరిని ఏం చేయాలి, ఎలా బలి చేయాలి, ఎలా వాళ్ళని దించాలి, ఇలాంటి ఆలోచనలు మనం చేస్తున్నప్పుడు మానసికంగా మన ఆలోచనలు, మన ప్లాన్స్ ఎవరికి తెలియలే అని మనం అనుకుంటామో, లోపల నుండి ఎవరికి తెలియాలో ఆ సర్వేశ్వరుడికి అంతా తెలుస్తుందన్న విషయం గుర్తుంచుకోవాలి. ఒక్క విషయం ఖచ్చితంగా భగవద్బంధువులు హిందువులు గుర్తుంచుకోవాలి. భగవంతుడు ఎక్కడున్నాడు? నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రతి ప్రాణిలో ఉన్నాడు, ప్రతి చోట ఉన్నాడు. అసలు ఆ పరమాత్మ లేనిదనేది లేనే లేదు. మొత్తం అంతా కూడా ఆ పరమాత్మ వ్యాపించి ఆవరించి ఉన్నాడు. మొత్తం అంతా పరమాత్మదే ఉన్నదేదో పరమాత్మలోనే ఉంది, పరమాత్మతోనే ఉంది. దాంట్లో మరలా పరమాత్ముడే వెలుగుతూ ఉన్నాడు. పూజా మందిరంలో దేవుడిని ఏ వైపు పెట్టుకోవాలి? మిలియన్ డాలర్స్ ప్రశ్న ఇది. కుదిరితే ఇంట్లో సౌకర్యం ఉంటే పరమాత్మ తూర్పు వైపుకు చూస్తున్నట్లుగా పెట్టుకోవాలి. సౌకర్యం లేదు, ఎలా సౌకర్యం ఉందో అలా పెట్టుకోండి. ఏం చేస్తారు? మన సొంత ఇల్లు అయితే మనకు అనుకూలంగా ఏదైనా ఏర్పాటు చేసుకోగలుగుతాము. అద్దిల్లు అవుతుంది, ఫ్లాట్స్ అవుతాయి, ఏం చేయగలుగుతాము? అదేమి గొప్ప విషయం కాదండి. ఎక్కడ పెట్టినా సరే పవిత్రంగా ఉంచిన స్థలంలో చక్కగా పెట్టుకోండి, పూజించుకోండి. కానీ గుర్తుంచుకోవాలి, పరమాత్మ అన్ని దిక్కులు చూస్తూ ఉన్నాడు, అన్ని దిక్కుల్లోనూ పరమాత్ముడే ఉన్నాడు. ముందైతే అసలు మన హృదయ కుహరములో మన లోపల అంతర్యామిగా ఆత్మస్వరూపుడై పరమాత్ముడే ఒకడున్నాడు అన్న విషయము బాగా గుర్తుంచుకుంటే సంస్కారాలు చక్కగా అభివృద్ధి చెందుతాయి. పిచ్చి పిచ్చి పనులు ఏవి పడితే అవి చేయకుండా ఉంటాము, చెడిపోకుండా పాడైపోకుండా ఉంటాము, జీవితాలు బాగుంటాయి. మనం పాడైపోము, ఇంకొకరిని పాడు చేయకుండా ఉంటాము. ఇది బాగా గుర్తుంచుకోవాలి. పూజా మందిరంలో ఉంటాడు, దేవాలయాల్లో ఉంటాడు, తీర్థయాత్రల్లో, క్షేత్రాల్లో ఉంటాడు, ఉంటాడు నిజమే. ముందైతే నువ్వు ఎక్కడికి పరుగులు పెడుతున్నా కూడా నీలో ఉన్నాడు అనే ఒక యథార్థం మాత్రం గుర్తుంచుకో, గమనించుకో, మర్చిపోకు. మర్చిపోతే మన జీవితాలకే ప్రమాదము. ఇది ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. పరమాత్మ మనలోనే అంతర్యామి అయి ఉన్నాడు, ఆత్మస్వరూపుడై ఉన్నాడు, అన్ని ప్రాణుల్లో ఉన్నాడు, అంతటా ఉన్నాడు, అందరిలోనూ ఉన్నాడు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.